స్కూల్కి వెళ్ళావు కదా, ఏం చేసావు ఈరోజు?
స్కూల్కి వెళ్ళి చదివింది, చదవలేదు, తెచ్చి పెట్టింది.
ఏమైంది?
అమ్మ రాలేదు.
అమ్మ రాలేదని ఏడ్చావు ఏంటి?
నా మైండ్ ఒక
ఏ నువ్వు ఏడలేదు ఈరోజు, నీ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నావు. ఎవరా ఫ్రెండ్స్?
ఎవరితో మాట్లాడుతున్నా?
చూడు
అక్క పంచు.
అక్క ఫన్సా కాదురా, ఎవరితోటో మాట్లాడుతున్నావు కదా నేను వచ్చేసరికి. ఎవరాలు?
ఎంత పెద్దది
నీ ఫ్రెండ్సాలు? నీ ఫ్రెండ్సా? ఏం మాట్లాడుతావు? అది మాట్లాడేది నీకేం అర్థం అవుతుందో, ఇది మాట్లాడేది దానికేం ముగ్గురు నలుగురు నేసుకొని కూర్చుంది చక్కగా మధ్యలో స్కూల్లోని కదమ్మా.
అవునా? ఏం మాట్లాడుకుంటున్నారమ్మా?
అప్పుడు పుచ్చు కాదు, పింక్ కలర్ దొన్నత పింక్ కలర్ పుచ్చు అప్పుడు కాదు పూలు.
బొట్లు గురించి మాట్లాడుకుంటున్నారా?
బొట్లు గురించి మాట్లాడుకో, అప్పుడే అంత పెద్దోళ్ళు అయిపోయారే.
ఉమ్, ఉమ్.
ఈ ఆడప్పలు బొట్లు.
ఎవరి బొట్టు బాగుందట? నీ బొట్టు బాగుందా? వాళ్ళ బొట్టు బాగుందా?
నీ బొట్టు బాగుందని చెప్పింది అక్క ఆ పాపలు. నీ బొట్టు బాగుందన్నారా?
పాప ఒక్క పాప ఒక్క పాప
ఉమ్. నువ్వేమని చెప్పావు? నువ్వే ఒక్క పాప.
ఆ ఒక్క పాప ఏం చెప్పింది?
నువ్వేం చెప్పావు?
ఒక్క పాప కోతి చీర పెట్టి అమ్మ ఇల్లు వచ్చి
అమ్మ వెళ్ళిపోయిందని చెప్పింది. ఏ పెడితే వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిందని చెప్పిందా?
చీయమ్మ.
చియా అమ్మ వెళ్ళిపోయిందటే.
ఆ, సిరియా. సిరియా అమ్మ వెళ్ళిపోయిందా?
అవి మాట్లాడుకుంటున్నారు మీరు? అవునా?
అమ్మ రాలే.
ఇంకా అమ్మ రాలేదు అని మాట్లాడుకుంటున్నారా? ఏంటి ఆ మాటలు అంతసేపు ఆడుకుంటారు ఏంటి?
చెప్తున్నావా? ఈ అమ్మ రాలేదు అని చెప్పి చెప్తున్నావా వాళ్ళకి? వాళ్ళు ఏమన్నారు నీతో?
చియా ఒక్క పాప.
పేరు అడిగావా వాళ్ళ పేరు? ఏం పేరట?
ఏం పేరు మీ ఫ్రెండ్ పేరు?
పన్ను పేరు చియా పన్ను.
చియా
సిరి ఫ్రెండా?
చియా ఫ్రెండ్ అంటే సిరి ఫ్రెండా?
డాడీ చూడు.
ఫ్రెండ్కి పేరు సిరి ఫ్రెండేనా?
కాలే చీచి కొంపున్న.
బాలే.
బాగాలేదంట. సిరి ఫ్రెండ్ పేరు సిరి ఫ్రెండేనా? ఫ్రెండ్కి ఇంకా పేరు లేదు, వేరే పేరు నీకు?
ఇప్పుడు నీకు సన్మిత సిరి అని పేరు ఉంది కదా,
చీయ టమాటా పేరు.
ఏ నీ పేరు చెప్పు, ఫుల్ పేరు చెప్పమ్మా.
చీయ పేరు అమ్మ అమ్మ లాలి ఇంకా పట్టి తెచ్చి.
ఇక అమ్మ వైపు చూడు. అలా కాదు, నీ పేరేంటి చెప్పు, పూర్తి పేరేంటి చెప్పు.
చీయ టమాటా చిన్న కోళ్ళు టమాటా చీయ కోళ్ళు టమాటా
సన్మిత కాదు, సన్మిత సిరి కదా, చెప్పు సన్మిత సిరి అను.
నీ పేరేం పేరు?
టమాటా చిల్లి
కరెక్టే చూడు, ఇటు చూడు, అమ్మకి చెప్పు.
టమాటా చిల్లి
సన్మిత సిరియా నీ పేరా?
కోళ్ళు టమాటా చిల్లి.
అవునా? మీ నాన్న పేరేంటి, మీ డాడీ పేరేంటి?
తారీ కింద కొమ్మలు.
అబ్బో కిరణ్ కుమార్ అంటే.
పూలువా
మరి అమ్మ పేరేంటే? చూడే బుజ్జి, డాడీ పేరు చెప్పింది కదా, అమ్మ పేరు అమ్మ పేరేంటి సన్మిత?
వద్దు. ఇవ్వు.
జున్ను, అమ్మ పేరేంటి?
ఇవ్వు సరే.
అమ్మ పేరే కాలుతో పైన చేస్తున్నావు మట్టి. అమ్మ పేరేటమ్మా? మీ మమ్మీ పేరు? పార్థు ఆగు నాన్న. సన్మిత, ఏ చెప్పు, మీ మమ్మీ పేరేటి?
మమ్మీ ఇంకా రాలే.
అబ్బా, మమ్మీ ఇంకా రాలే కాదే. మీ అమ్మ పేరేంటి? మీ డాడీ పేరేంటి?
అమ్మ చెప్పారు.
మీ డాడీ పేరేంటి చెప్పు.
తాటి పేరు
ఇది చూడు.
కిరకొమ్మలు.
కిరణ్ కుమారా? మరి మీ అమ్మ పేరేంటి?
అమ్మ మమ్మీ.
మమ్మీ. అమ్మ పేరు రావట్లేదు. అమ్మ పేరు మమ్మీయా? అన్నయ్య పేరేంటి?
అన్నయ్య పేరు అన్నయ్య.
అన్నయ్య పేరేంటి?
అన్నయ్య బాబు.
పార్థువా?
బాబు.
బాగుంది. నీకు అందరి పేర్లు వచ్చి మరి అమ్మ పేరు తెలీదా?
నా పేరు అమ్మ మమ్మీ.
అమ్మ మమ్మీయే.
ఆ పాచలు
కాదు, అమ్మ పేరు భారతి.
అమ్మ పేరేంటి? భారతి చెప్పు. భారతి.
పాదచి కాదు, మమ్మీ.
మమ్మీ. భారతి కాదంటే మమ్మీ అంట.